నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు రాత్రి సమయం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు వీడియో చేస్తున్నా. డేట్ ఒకటి చేంజ్ కాలేదు, అంటే ఇది ఈరోజు ఎయిటీన్త్ ఎర్లీ మార్నింగ్. ఇప్పటి వరకు ఐదు వందల కిలోమీటర్ ప్రయాణం చేసిన సార్. ఈ బండి Mahindra X U V three double zero W eight optional I M T automatic బండి ఇది. ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి మా క్యాస్టే కుమ్మరోళ్ళు. ఆ సారు ఆన్లైన్లో బండ్లు చెక్ చేసి నాకు ఒక చూడు బండి అంకర పెట్టి రోడ్డు మీద డ్రామాలు ఆడుతాను. నాకు ఒక టెన్ థౌజండ్ రూపీస్ పంపించిండు. ఏదన్నా బండి చూడండి భయ్యా, నేను ఒక రెండు మూడు మీకు పంపించిన, అందులో చూడండి అంటే ఒక ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ పంపించిండు, ప్లస్ ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ పంపించిండు. నేను ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ తీసుకోరు సార్, బండి బాగుంటుంది, మీకు రేపు అద్దనుకున్న రీసేల్ ఉంటుంది ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ, ప్లస్ మైలేజ్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా తక్కువ ఉంటుంది అని చెప్తే ఈ బండికి సారు అమౌంట్ కొట్టిండు. ఈ బండి అమౌంట్ కొట్టినాక నేను పదివేలు కొడితే నేను పోయి బండి చూడడానికి వెళ్ళినా. నాకు ఓనరు బండికి సంబంధించిన ఆర్సీ కార్డ్ డీటెయిల్స్ ఇస్తే నేను షోరూమ్ ట్రాక్ చెక్ చేసిన. షోరూమ్ ట్రాక్ ఓకే ఉంది. వాళ్ళు ఏదైతే నాకు సారు వీడియో పంపించిండో అందులో ఏది ఉందో షోరూమ్ ట్రాక్లో కూడా అదే ఉంది. అయితే బండి వీళ్ళ దగ్గర లేదు. ఎవరైతే వీడియో పెట్టిర్రో ఆ బండి వీళ్ళది కాదు, వేరేటోళ్ళది. మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి ఆ బండి నాకు చూపెడితే వాళ్ళు బంపర్లు గీతలు ఉన్నాయని పెయింట్కి ఇస్తే పెయింటర్ దగ్గర కూడా పోయి బండి చెక్ చేసిన. ఆడికి అయిన తర్వాత బండి మొత్తం ఓకే ఉంది. సార్కి చెప్పిన, సార్ బండి ఓకే ఉంది తీసుకోరని చెప్పిన. బండి వాళ్ళు అమౌంట్ ఒక లక్ష రూపాయలు పంపించారు. మిగతాది అంటే నిన్న సెవెంటీన్త్ రోజు నిన్న మొత్తం పేమెంట్ అయిపోయింది. పేమెంట్ అయిపోయినాక పొద్దున నేను పదకొండు పదకొండున్నరకు వెహికల్ తీసుకొని ఆయిల్ చేంజ్ చేయిద్దామని తీసుకెళ్ళిన. అక్కడికి వెళ్ళిన తర్వాత మెకానిక్ మన రెగ్యులర్గా మనం అన్ని బండ్లకు అక్కడనే చేపిస్తాం. మెకానిక్ దగ్గరికి పోయి బండి air filter, A C filter, oil filter change చేయమని చెప్పిన. కింద బండి చెంబర్ నట్ ఇప్పేటప్పుడు ఏదైతే ఈ బండికి సంబంధించిన ఏసీ కండెన్సర్ రేడియేటర్ కూర్చునే ఫ్రేమ్ ఉంటుందో ఆ ఫ్రేమ్ కింద దేనికన్నా తలిగి ఫ్రేమ్ క్రాక్ ఉంది. క్రాక్ ఉంటే వాళ్ళు ఏం చేసారంటే మన కింద బండి బండిని ఎందుకు చూస్తాం, చూడం కదా. మెకానిక్ ఎప్పుడైతే జాక్ లాబట్టి కింద చెంబర్ నట్ ఇప్పేటప్పుడు కనబడ్డది అది. ఆ ఫ్రేముకు సెంటరింగ్ తీగతోటి మంచిగా కట్టి పెట్టిర్రు. అంటే అదేం నడవక కాదు, నడుస్తుంది, ఇంటి దాకా కూడా పోతుంది.
వాళ్ళు ఎవరైతే మన మన నమ్మి డబ్బులు కొట్టిరో వాళ్ళకు కూడా ఏర్పడకుండా కొన్ని రోజులు నడుస్తుండే, నెలకు రెండు నెలలకు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాధపడతారు. అయితే నేను చూడంగానే వెంటనే ఇక ఈ కస్టమరు ఆ ఫ్రేమ్ అక్కడ వేయాలంటే మన దగ్గర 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 దాని వర్త్ పదిహేను లక్ష సారీ పదిహేను వేల కంటే ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది. ఢిల్లీలో ఆయన ఫ్రేమ్ తీసుకున్న ఎనిమిది వేలకు వచ్చింది. ఆ ఫ్రేము పాత ఫ్రేమ్ ఇప్పేసి కొత్త ఫ్రేమ్ ఫిట్ చేసి మళ్ళీ దాంట్లో ఏసీ కండెన్సర్, రేడియేటర్ అవన్నీ అదే మా మెకానిక్ తోటి వేయించిన, ఆయిల్ చేంజ్ అవన్నీ వేయించి తర్వాత వీడియో కాల్లో పాత ఫ్రేము కొత్త ఫ్రేమ్ రెండు సార్కు చూపెట్టిన. సార్ ఇక బండి ప్రాబ్లం ఇది, ఇది వేయించిన, మళ్ళీ మీకు ఎందుకంటే మీరు మనోళ్ళు కాబట్టి నేను చేస్తున్నా, వేరే కస్టమర్ అయితే చేయకపోదు అడుగుతుంటే సార్ ఇది ప్రాబ్లం ఉంది మీరు చేయించమంటే చేయించుతా లేకపోతే లేని అడుగుతుంటే అంటే ఆయన ఏం నమ్మిండంటే భయ్యా నాకు బండి గురించి నాలెడ్జ్ లేదు, జీరో నాలెడ్జ్, కాకపోతే ఆన్లైన్ మాధ్యమాలలో సెర్చ్ చేస్తున్నా, ఏదన్నా మన బడ్జెట్లో ఒక ఏడు ఏడున్నర బడ్జెట్లో ఏదైనా బండి దొరికితే చూడమని చెప్పిన అని అన్నాడు. ఆయన అన్న ప్రకారం మనం ఆయన నాకు ఏదైతే వీడియోస్ పంపించిండో అవి నేను ఒకటే లొకేషన్ కాడికైనా ఆ ఒక లొకేషన్లో ఈ బండి నాకు నచ్చింది. ఆ సార్ కూడా ఇదే తీసుకోమని చెప్తే మీరు ఎట్లా అంటే అట్లా అన్నాడు. సార్ అమౌంట్ కొట్టిండు, బండి తీసుకున్నాం, బయలుదేరినాం. ఇప్పటి వరకు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసినాం. ఇంకొక వంద నూట యాభై వరకు నడిపి పడుకుంటా. ఆ సార్ మనం నమ్మినందుకు మనం బండి తీసుకొని మెకానిక్ దగ్గర తీసుకుపోయిన తర్వాత ఆ విషయం మనకు అది కనబడ్డది. అప్పటికే మనం పేమెంట్ కూడా ఇచ్చేసినాం. ఇక మనం మనకి ఇప్పించిన వ్యక్తి కూడా ఆయన సొంతం డైరెక్ట్ బండి కాదు, ఆయన వేరే ఒక డీలర్ బండిని వాళ్ళు ఆన్లైన్ మాధ్యమాలలో పెట్టిర్రు. వీళ్ళు కూడా ఈ బండిని కార్ ట్వంటీ ఫోర్లో కొన్నారు ఈ డీలర్ కూడా కొని. ఇక ఢిల్లీలో ఎట్లుంటుందంటే ఒక మనిషి దగ్గరికి ఏదైనా బండి అమ్మకానికి వచ్చినప్పుడు దాన్ని ఒక నలుగురు ఐదుగురు ఆన్లైన్ మాధ్యమాలలో పెడతారు. ఒరిజినల్ క్యాండిడేట్ ఒక రేటు ఉంటుంది. సపోజ్ ఈ బండి ఒరిజినల్ క్యాండిడేట్ రేటు ఆరున్నర లక్షలు అనుకుందాం, వీళ్ళు దీన్ని ఏడు లక్షల పైన పెడతారు. ఆరున్నర పైన ఎంత వచ్చినా వీళ్ళు తీసేసుకుంటారు. ఈ బండి ఓనర్ తోటి మాట్లాడినప్పుడు కూడా ఈయనే ఆరు లక్షల డెబ్బై వేలకు అరవై వేలకు రేట్ అయింది. రేట్ అయిన తర్వాత మళ్ళా మా కమిషన్ ఇవ్వాలి, ఎన్ఓసి పైసలు ఇవ్వాలి అని అన్నాడు. నేను అవన్నీ ఇంక్లూడింగ్ అయితేనే తీసుకుంటాం భయ్య, మళ్ళీ నువ్వు డీల్ అంతా అయినాక మళ్ళీ అట్లా మాట్లాడకని చెప్పిన. సరే అన్నాడు. ఈ బండి నేను సార్ వాళ్ళకు ఆరు అరవైకి ఇప్పించిన. Two thousand nineteen model Mahindra X U V three double zero W eight optional diesel బండి, ఆటోమేటిక్ బండికి పదకొండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది. తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు కిలోమీటర్ తిరిగింది. తొంభై వేల ఎనిమిది వందల చిల్లరను తొమ్మిది వందల చిల్లరను ఉండే నేను బండి తీసుకున్నప్పుడు. ఇప్పటికి ఐదు వందల చిల్లర వచ్చిన కాబట్టి ఆ రీడింగ్ ఉంది.
సార్ మొత్తం పేమెంట్ చేసేసి మీరు మరి బయలుదేరురంటే నేను సార్కి ఏం చెప్పినంటే, సార్ బండికి లైట్లు వేయిస్తా, ఎందుకంటే ఆ కంపెనీ నుంచి వచ్చిన ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్టీ ఆ లైట్లతోటి నేను అంత లాంగ్ డ్రైవ్ చేయలేను, ఇబ్బంది అవుతుంది, అవి ఫోకస్ సరిగా రావు, ఎందుకంటే ఈ రోడ్ల మీద ఆవులు పడుకొని ఉంటాయి. మీకు లైట్ ఫోకస్ చూపెడతా చూడండి, ఇవి బంద్ చేసిన సార్ మొత్తానికి. ఇది ఈ లైట్లు నేను వేసుకొని వస్తా సార్ అంటే సరే మీ ఇష్టం అన్నాడు. కరోల్ బాగ్ పోయి లైట్లు వేయించుకొని డోర్ వైజర్స్, హారన్స్ లేకుండా, హారన్ ఉన్నాయి కానీ ఖరాబ్ అయినాయి, బండ్లోనే పెట్టిన పాతయి హారన్లు, డోర్ వైజర్స్, లైట్లు, ఈ మూడు ఐటమ్స్ వేసుకొని సార్కు బిల్లు పెట్టి నేను బయలుదేరిన. సార్ అమౌంట్ కూడా కొట్టేసిండు. కొట్టేసిన తర్వాత మనం స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చినాం సార్. రేపు సాయంత్రం జగిత్యాలలో ఉంటా. మళ్ళీ దీపావళి తెల్లారి కానీ నెక్స్ట్ డే కానీ, అంటే దీపావళి సపోజ్ మనం ఇరవైకి వేసుకుంటే ఇరవై రెండుకి వెళ్తా. ఒకళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి టెంపో ట్రావెలర్ కోసం నాకు అడ్వాన్స్ పంపించారు. ఒకవేళ దీపావళి ఇరవై తారీఖు చేసుకుంటే ఇరవై ఒకటి సాయంత్రం వెళ్తా, ఇరవై ఒకటి వేసుకుంటే ఇరవై మూడు సాయంత్రం వెళ్తా. ఒక రెండు రోజులు ఉంటా, ఇంటి దగ్గర చిన్న పని ఉంది. ఆల్మోస్ట్ అంతా సెట్ చేసి పెట్టిరు. ఇక నేను పోతే రేపు పోగానే వాళ్ళు స్లాబ్ పని స్టార్ట్ చేస్తారు. దానికోసమే కొంచెం ఇప్పుడు ఎక్కువ ఢిల్లీలో ఉండాల్సి వస్తుంది సార్. ఇక్కడ కూడా బిజినెస్ ఉంది కానీ ఎంతున్నా ఢిల్లీ బిజినెస్ మీదకి ఇక్కడ బిజినెస్ రాదు సార్. ఈసారి పోయినాం కానీ మనం పెద్దగా ఏం కార్లు అమ్మలే, మూడు కార్లు మనం సొంతంగా అమ్మినాం. అలా అంతంత మాత్రమే కమిషన్ తీసుకున్నా. కమిషన్ కూడా చాలా తక్కువ తీసుకున్నా, ఎందుకంటే మార్కెట్ లేదు. మార్కెట్ ఉన్నప్పుడు డిమాండ్ చేసినా కానీ పైసలు ఇస్తారు కానీ మార్కెటే లేదు, మనం ఏమని అడుగుతామని. ఇరవై వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పంతొమ్మిది వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అయినా తీసుకున్న ఇబ్బంది లేదు. ఈ బండి అయితే ఈసారి డైరెక్ట్ కస్టమరే చూసుకున్నాడు, మనకేం సంబంధం లేదు. మనం జస్ట్ బండి కాడికి అయినాం, చెక్ చేసినాం, బండి గురించి ఆయనకు రిపోర్ట్ ఇచ్చినాం, ఆయనకు బండి నచ్చింది నేను చెప్తే నమ్మిండు, పేమెంట్ చేసిండు. నేను బండి తీసుకొని బయలుదేరిన. ఇప్పుడు మధ్యప్రదేశ్ ఝాన్సీలో ఉన్నా, సారీ ఉత్తరప్రదేశ్ ఝాన్సీలో ఉన్నా. ఇక్కడికి వెళ్ళి నెక్స్ట్ మన మధ్యప్రదేశ్లో ఎంటర్ అవుతాం, సాగర్. ఈ నుంచి జగిత్యాల కరెక్టు తొమ్మిది వందల కిలోమీటర్లు ఉంటుంది సార్, తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై దాకా వస్తుంది. ఇక రేపు నైట్ వరకు నేను జగిత్యాలలో ఉంటా. మళ్ళా టూ త్రీ డేసే ఉంటా సార్. టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతా. ఎవరికన్నా వెహికల్స్ అవసరం ఉంటే మాత్రం మీరు రండి, వెహికల్ ఇప్పిస్తా, కానీ కమిషన్ ఇవ్వండి, మీ ఎంబడి తిరగమంటే తిరిగా. నిన్న నాకు హై ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక సారు వాళ్ళు టెంపో ట్రావెలర్కి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ కొట్టిర్రు. వాళ్ళు నా వీడియోలు చాలా రోజుల నుంచి చూస్తారంట. అయితే వాళ్ళు ట్వంటీ సెకండ్ మార్నింగ్ దిగుతుర్రు. వాళ్ళు ఒక రోజు వెయిట్ చేస్తారు. నేను నెక్స్ట్ డే నేను ఢిల్లీ పోతా. ఆల్రెడీ అక్కడ ఒక అబ్బాయికి చెప్పి పెట్టిన, వాళ్ళు వస్తుర్రు ఇట్లా కస్టమర్లు బండి చూసి పెట్టమంటే ఓకే సార్ చూసి పెడతా అన్నాడు. వీళ్ళు పోయేసరికి ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, అవి చూస్తారు. ఒకవేళ అవి నచ్చితే డీల్ ఓకే అయితే బండి తీసుకొని వెళ్ళిపోతారు. నచ్చకపోతే నేను పోయిన తర్వాత నేను కూడా తీసుకొని చూపెడతాను. ఇంత పర్ఫెక్ట్గా పనిచేస్తాం సార్ మేము. ఇప్పటి వరకు బై రోడ్డు దగ్గర దగ్గర నాలుగైదు వందల కార్లు బై రోడే తీసుకొచ్చినాం. మేము కంటైనర్లు వేయం. మా అభిప్రాయం ఏంటంటే కంటైనర్లు వేసిన బండికి డ్రైవింగ్ బై రోడ్ వచ్చిన బండికి తేడా ఏంటంటే, ఇప్పుడు ఈ బండి నేను నూట పది నూట ఇరవై కొడుతున్నా, చిన్న వైబ్రేషన్ లేదు, నాన్ స్టాప్. ఇప్పటి వరకు మేము ఎక్కడ కూడా ఆగలేదు. ఒకసారి ఆగి చాయ్ తాగినాం అంతే. ఇంజన్ ఎక్కడ ఆఫ్ చేయలేదు. ఇంజన్ ఆయిల్ ఎందుకు చేంజ్ చేసుకొని తీసుకొస్తా అంటే, నేను అవతల వ్యక్తులు షోరూమ్ ట్రాక్ అని చెప్పినా కూడా మనకు కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుంది బండి మీద. ఆయిల్ కొంచెం నల్లగా కనబడ్డా ఇమీడియట్లీ చేంజ్ చేపిస్తా. ఎందుకంటే పదిహేను వందల కిలోమీటర్ నాన్ స్టాప్ పోతాం. తొవ్వలు ఎక్కడన్నా ఇంజన్ మీద వెయిట్ పడద్దు, ఇంజన్ డ్యామేజ్ కావద్దు అనే ఉద్దేశంలో నేను ఖచ్చితంగా ఆల్మోస్ట్ బండ్లు నైంటీ పర్సెంట్ ఆయిల్ చేంజ్ చేసి చేపించే పంపిస్తా. మన దగ్గర ఏమన్నా కొంచెం బండ్లల్లో మీకు ఇబ్బంది పెట్టిన సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే ఒక ఎన్ఓసి మాత్రమే సార్. అది మన చేతుల పని కాదు. ఆర్టీఓ ఆఫీస్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే తప్ప ఎన్ఓసి లేట్ రాదు. చాలా ఎన్ఓసీలు వారంకు నాలుగు రోజులకు ఐదు రోజులకు కూడా ఇచ్చినవి ఉన్నాయి. కొన్ని ఎన్ఓసీలు మాత్రమే నెల నెల పదిహేను రోజులు పట్టింది. దానికి సారీ సార్ ఏమనుకోకుర్రి, అది నేను నేను మీ అప్లై చేయక లేట్ అవుడు కాదు. నేను అన్ని ప్రాసెస్ ప్రకారం అన్ని పనులు చేసి పెట్టినా కానీ ఆర్టీఓ ఆఫీస్లో లేట్ అయితే దానికి నేను కూడా ఏం చేయలేను. దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు. అవి తప్ప మన దగ్గర వేరే ఎలాంటి తప్పిదం ఉండదు. సరే బండి మీద పది రూపాయలు సంపాదించుకుంటాం కావచ్చు, కానీ చెప్పి సంపాదించుకుంటాం సార్. జెన్యున్ బండి తీసుకొచ్చి ఇస్తాం. ఈ సార్ ఎవలో నాకు తెలియదు, మా క్యాస్టే, నా వీడియోలు అన్నీ చూస్తాడంట. నీ మీద నమ్మకం బ్రదర్, నువ్వు ఏ బండి తీసుకోమంటే ఆ బండి తీసుకుంటా అన్నాడు. నేను మొన్న సేమ్ ఒకటి మాన్యువల్ హైదరాబాద్ ఇరవై మూడు మోడల్ పంపించిన. ఈసారి ఆటోమేటిక్ కావాలన్నాడు. ఈ బండి వాళ్ళే చూసుకున్నారు, దొరికింది, నచ్చింది, పేమెంట్ చేసిండు, నేను బండి తీసుకొని పోతున్నా. మీకు కూడా వాళ్ళకన్నా ఇట్లా వెహికల్స్ కావాలంటే చెప్పండి సార్. నేను మళ్ళీ ఇరవై రెండు ఇరవై మూడుకు ఢిల్లీ వెళ్తా. వెళ్తే మళ్ళీ ఒక పది పదిహేను రోజులు అటే ఉంటా. ఒకవేళ మీరు వచ్చినా రండి, కానీ పైసలు ఇస్తే మీ ఎంబడి తిరుగుతా, ఉట్టిగా తిరగమంటే తిరగా. నేనేమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. ఇది నా బిజినెస్, నా దందా, దందా దందా లెక్కనే చేస్తా నేను. ఇక అందరు నా వాళ్ళని నేను దోస్తానే చేసుకుంటూ పోతే నేను అడక తినుడు అవుతుంది. అందుకే బిజినెస్ను బిజినెస్ లెక్కనే చేస్తా. తప్పుగా ఏమనుకోకుర్రి.
ఇది అందరు చేసే పనే. కానీ మనోళ్ళు చాలామంది నిజాయితీగా ఆడు నావోడే ఈడు నావోడే అని ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకొని అడక్క తింటుర్రు. రేపు పొద్దుగాల నీ దగ్గర నీ సొమ్ము తిన్నోడు నీకేదైనా అవసరం పడితే నువ్వు ఏడు అడుగుతావని ఆడు అటుముఖం పెట్టుకొని పోయే రోజులు ఇవి. అందుకోసమే బిజినెస్లో క్లారిటీ ఉండాలి. అటు చుట్టం కానీ బంధువు కానీ దోస్తు కానీ ఏదైనా బయటోని కంటే రూపాయి తక్కువ తీసుకుందాం కానీ తీసుకోవాలి. ఏ పుక్కానికి వేస్తే రేపు పొద్దుగాల నువ్వు ఎంత పుక్కానికి వేసినా ఇలా లాభం లేనిది నాకు ఇయ్యలేడని అంటాడు. నాడు లాభం తీసుకోకుండా ఆడేందుకు ఇస్తాడనే మాట వస్తుంది తప్ప ఏ మనోడే కదా నాకు లాభం చేసిండని ఎవ్వడు అనడు. ఇది ఇది వాస్తవం. నేను మన తెలుస్తోకైనే మా జగిత్యాల టౌనే, మా ఫ్రెండే, ఆయనకు ఒక కారు ఇప్పించిన. మేము అందరి దగ్గర పది పది వేలు కమిషన్ తీసుకుంటాం. మేము డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడించి రూపాయి కమిషన్ తీసుకోలేదు. అరే కమిషన్ వద్దన్నా నీ దగ్గర తీసుకుంటానా కమిషన్ వద్దని చెప్పిన. కానీ మనకు వాళ్ళ దగ్గర ఒక అవసరం పడి పోతే వాళ్ళు మన దగ్గర పైసలు తీసుకొనే పని చేసారు. అప్పుడు నాకు అర్థమైంది, మనం అవతలోని మనోడు అనుకుంటాం కానీ అవతలోడు మనల్ని ఎప్పుడు మనోడు అనుకోడు. ఆయన చేసిందే కరెక్ట్, నేను చేసిందే తప్పని నాకు అనిపించింది. ఎందుకంటే దందని దంద లెక్కనే వేయాలి. గుర్రం గడ్డితోటి సోపతి చేస్తే ఏం తిని బతుకుతుంది అవు గట్ల. అందుకే ఏదున్నా పది రూపాయలు తింటా పని చేస్తా, పుక్కానికి ఏమంటే వేయాలి. నాకు ఎవడు చుట్టం కాదు, ఎవడు శత్రువు కాదు. ఇది వాస్తవం, ఇది బిజినెస్, ఇది ఇంతే. ఎంత పెద్ద షోరూంలో ఎంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నా వాళ్ళకి వచ్చిన అమౌంట్ ఎంత ఉందో దాని మీద ఇంత పర్సంటేజ్ జిఎస్టీ మన్ను దుబ్బ అన్నీ కలిపి ఆ పైసలైనా తీసుకొని బండి ఇస్తారు. కానీ ఏం ఇవ్వకుండా మనకు బాగా దగ్గరోడు కదా ఆప్తుడు కదా అని నా లాస్ అయ్యి మనకి ఇస్తాడు అనుకున్నాడు మాత్రం మన భ్రమ. ఏ దందాలైనా ఇది కామన్. అది మనం అనుకున్నంత ఉట్టి ముచ్చట కాదు సార్, అట్లా ఎక్కడ జరగదు. ఇది వాస్తవం. మీరు నేను గిట్ట ఇట్లా మాట్లాడినా అని మీరు నా మీద ఏమైనా కోపం పెట్టుకుంటే దానికి నేనేం చేయలేను సార్. నేనున్న ముచ్చట కుల్లం కుల్ల చెప్తా. నచ్చిన వాళ్ళు మన దగ్గరికి వస్తారు, నచ్చని ఇంకో దగ్గర పోయి కొనుక్కుంటారు, అంతే తేడా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.